ఆ ఫ్లోర్లు చూడండి ఒకసారి, ఆ ఫ్లోర్లన్నీ కూడా చూడండి. ఇవి షాపింగ్ చేయాలంటే మామూలుగా లేదండి. ఒక రోజు మనం కేటాయించుకుని అయితే ఇక్కడికి రావాలి. ఈ ఫ్లోర్లన్నీ చూడండి, మీకు కనిపిస్తా ఉన్నాయి కదా. ఇక ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్కటి ఎలా ఉందో. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను Hyderabad గచ్చిబౌలి దగ్గర కొత్తగూడ దగ్గరకు వచ్చాను. ఇక్కడ కొత్తగూడలో మహేష్ బాబు గారిది Amb మాల్ అని shopping mall ఒకటి ఉంది. ఆ షాపింగ్ మాల్కి వచ్చాము. ఈ shopping mall మొత్తం కూడా సిక్స్ ఫ్లోర్ అన్నమాట. ఈ సిక్స్ ఫ్లోర్లో మనకి కావాల్సిన మొత్తం కూడా పిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ దాకా బట్టలు, షూలు, అలాగే హౌస్ సరిపోయే మనకి కిచెన్లోకి సరిపోయే ఐటమ్స్ కానివ్వండి, అలాగే వేసుకునే బట్టలు కానివ్వండి, షూ కానివ్వండి, అన్ని స్పెట్స్ కానీ వాచెస్ అన్నీ కూడా ఉన్నాయండి. ఆల్ ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ shopping mall అంతా కూడా మీకు చూపిస్తున్నాను. దీన్ని చూడటానికి, ఈ shopping mall చూడటానికి అయితే నా రెండు కళ్ళు సరిపోలేదన్నమాట. అలాగైతే ఉంది చూడండి. సిక్స్ ఫ్లోర్ ఇది. దీంట్లో సినిమాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. అందరూ కూడా ఇది చూడాల్సింది. అంటే సామాన్యులు అయితే ఓన్లీ చూడటానికి తప్పితే కొనటానికి అయితే లేదు. దీంట్లో టిఫిన్ చేయాలన్నా షాపింగ్ చేయాలన్నా మన బోటులకైతే ఇది చాలా భారమైన పరిస్థితి. ఇది సామాన్యంగా చూడటానికైతే మనం చూడగలుగుతాం కానీ మామూలుగా అయితే కొనలేమన్నమాట. తమ్ముడు Hyderabad లో ఈ Amb మాల్లో అయితే జాబ్ చేస్తా ఉన్నాడు. ఎన్నాళ్ళు బట్టి చేస్తున్నావు తమ్ముడు నువ్వు?
One month.
One month అయిందంట ఇందులో జాయిన్ అయ్యి. ఈ shopping mall చూస్తే మామూలుగా లేదు. ఇది మహేష్ బాబు గారిది. ఈ shopping mall కళ్ళు తిరిగిపోతారు జనం. ఇది ఒక ఊరులాగా ఉందన్నమాట. ఇక్కడ
లో సినిమాలు ఉంది.
ఫోర్త్లో సినిమాలు ఉందా?
సినిమాలు ఉంది.
ఈ మొత్తం ఎన్ని థియేటర్లు ఉన్నాయి దీంట్లో?
మొత్తం వచ్చేసి నాలుగు ఏమో ఉన్నాయి.
నాలుగు థియేటర్లు ఉన్నాయి.
నాలుగు నాలుగు.
ఓ సూపర్. ఏ మూవీలు ఆడుతుంది ఇప్పుడు దాంట్లో?
మనకు తెలియదు, మేము పోలే కదా.
ఓకే.
సినిమా టికెట్ వచ్చేసి కాస్ట్లీ రెండు వేలు.
దాంట్లో ఈ Amb మాల్లో సినిమా చూడాలంటే మినిమం రెండు వేల రూపాయల టికెట్ అనమాట. ఎందుకంటే దీన్ని చూడాలంటే అందరూ చూడలేరు. ఇక్కడ సామాన్యులు అయితే అసలు చూడలేరండి. మొత్తం డబ్బు గల్లోలే కావాలి ఇక్కడికి. ఇక్కడ చూడండి, ఇక్కడ షాపింగ్ చేయాలన్నా ఏది కదిలిచ్చినా కూడా మెయిన్ వేలల్లో ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ షాపింగ్లో ఇక్కడ చిన్న చిన్న వాళ్ళకైతే ఇది షాపింగ్ కాదు. నేనైతే ఓన్లీ చూడటానికే నాకు సగం టైం సరిపోయింది. దీంట్లో కొనాలంటే మనం అయితే కొనలేము. దీంట్లో తినాలన్నా తినలేము, కొనాలన్నా కొనలేము అనమాట. అలాగైతే ఉంటుందంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకటి చూసి అయితే ఒకటి చూడలేము ఇక్కడ, అలా అయితే ఉన్నాయి. ఇది మొత్తం కూడా చూడండి, మొత్తం చూపిస్తున్నాను. ఆ ఫ్లోర్లు చూడండి ఒకసారి, ఆ ఫ్లోర్లన్నీ కూడా చూడండి. ఇవి షాపింగ్ చేయాలంటే మామూలుగా లేదండి. ఒక రోజు మనం కేటాయించుకుని అయితే ఇక్కడికి రావాలి. ఈ ఫ్లోర్లన్నీ చూడండి, మీకు కనిపిస్తా ఉన్నాయి కదా. ఇక ఒక్కొక్క ఫ్లోర్ ఒక్కొక్కటి ఎలా ఉందో. ఒక్కొక్క ఫ్లోర్లో జనం అయితే మామూలుగా లేరండి. ఇదంతా కూడా ఒక ఊర్లాగా ఉంది. ఇక్కడ చూడండి, బయటికి వెళ్ళేటప్పుడు గార్డెన్ ఎలా ఉందో చూడండి. ఇక్కడ అన్నీ కూడా చాలా బాగా అయితే ఆ చూడండి, అందరూ బయటికి వెళ్తా ఉన్నారు. బయటికి వెళ్ళే లొకేషన్ చూడండి ఎలా ఉందో. ఈ కొంచెం దిగాలన్నా కూడా లిఫ్ట్ అన్నమాట. చూడండి, లిఫ్ట్ మెట్లు రెండు ఉన్నాయి.
ఈ కొంచెం దిగాలన్నా కూడా లిఫ్ట్ అయితే ఉందండి ఇక్కడ చూడండి. లిఫ్ట్ గార్డెన్ చూడండి ఎలా ఉందో. లేడీస్కి ఉంటాయి కదా మామూలుగా మేకప్ చేసుకునే దానికి, నీల్ పాలిష్ కానివ్వండి, లిప్స్టిక్ కానివ్వండి, ఆల్రెడీ అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇవి చూడండి ఒకసారి, ఇవన్నీ కూడా చూపిస్తున్నా చూడండి. లేడీస్కి చాలా బాగా అయితే ఉన్నాయి ఇక్కడ బయటనే, దోలాడు కాకుండా. ఇగో నీల్ పాలిష్ చూడండి ఎలా ఉన్నాయో. ఫ్రెండ్స్, Amb మాల్ అంతా కూడా నేను ఆరు ఫ్లోర్లు తిరిగాను, పైకి కిందికి, నడవలేక అలసిపోయాను అనమాట. నేనైతే మామూలుగా లేదు. ఇక్కడ చూడండి ఒకసారి, ఇగో బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, ఇక్కడైతే ఒకటి చూసి ఒకటి చూడలేము అనమాట, అలాగైతే ఉన్నాయి. వెనక మరి బ్యాక్గ్రౌండ్లో కుర్రోళ్ళు చూడండి ఎలా నవ్వుతున్నారో చూడండి ఫ్రెండ్స్, నేను మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చూసే వాళ్ళు ఎక్కువ, కొనేవాళ్ళు తక్కువగా ఉంటారు. ఇది సామాన్లు కొనే కావు ఇక్కడ, ఎందుకంటే అంత డబ్బుండోళ్ళు ఎక్కువగా ఇక్కడ తినేదానికి కానీ షాపింగ్ చేసేదానికి కానీ అయితే వస్తారు. మన బోటి మిడిల్ క్లాస్ వాళ్ళంటే చూడటానికి మాత్రమే వస్తారనమాట. ఎందుకంటే ఇది చూడాల్సిన shopping mall కాబట్టి అందరూ కూడా వచ్చి చూస్తూ ఉంటారు. చూడండి ఇక్కడ అందరూ కూడా మరి ఎంతమంది, కొంతమంది కూర్చొని అలాగే కొంతమంది తిరుగుతూ ఉంటారనమాట ఈ షాపింగ్ మాల్లో. ఇది అంతా కూడా ధనవంతులకే ఈ shopping mall, సామాన్యులకైతే కాదు. అది ఫ్లై ఫ్లోర్ నుంచి కిందికి వస్తూ ఉన్నారు. మళ్ళీ నేనైతే కింది ఫ్లోర్కి వెళ్ళిపోతా ఉన్నా. లిఫ్ట్లో చూడండి, కింది కింది ఫ్లోర్కి వెళ్ళే లిఫ్ట్ అనమాట. లిఫ్ట్లో అయితే మళ్ళీ నేను కిందికి వెళ్ళిపోతున్నా. అందరూ కూడా వెళ్ళిపోతా ఉన్నారు, నేను కూడా వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఇక కిందికి అయితే గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళిపోతున్నా. కింద గ్రౌండ్ ఫ్లోర్లో అందరూ కూడా మరి కింద ఇది ఒక shopping mall అనమాట. ఓకే, కిందికైతే వచ్చేసాను. ఇది ఫస్ట్ ఫ్లోర్ అనమాట. ఇక్కడ చూడండి, అది ఇక్కడ పిల్లలు తిరిగేదానికి ఆడుకునేదానికి చాలా entertainment గా ఎవరికి నచ్చిన బ్రాండ్లు వాళ్ళకైతే ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రాండ్ అలవాటు ఉంటుంది కాబట్టి ఆ బ్రాండ్ల ప్రకారం మరి వాడుతూ ఉంటారు కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క బ్రాండ్ ఉంటుంది కాబట్టి ఆ బ్రాండ్ల ప్రకారం ఇక్కడ అన్ని షాపులు అయితే ఉంటాయి అన్నమాట. చూడండి ఇక్కడ షూలు ఉన్నాయి. షూ ఒక షూ కూడా ఎవరికి నచ్చిన బ్రాండ్ వాళ్ళకన్నమాట. ఇవన్నీ కూడా షూ షాపులు ఒక లైన్లో ఉంటాయి. షూ షాపులు, టీ షర్ట్స్ అన్నీ కూడా ఇలా ఉంటాయి అన్నమాట. చూడండి ఇలా ఈ బట్టలు అంటే ఎవరికి నచ్చిన బ్రాండ్స్ వాళ్ళకి ఉండాలి కాబట్టి అలా బ్రాండ్స్ ఎవరికి నచ్చిన బ్రాండ్లు వాళ్ళు కొనుక్కునే దానికి ఈ shopping mall అంతా కూడా తిరిగేసి అయితే కొనుక్కుంటారనమాట. అయితే ఇది కూడా చూడాల్సిందేనండి, ఎందుకంటే ఇదంతా కూడా ఒకే చోట ఉంటుంది అన్నమాట. ఈ షాపింగ్ మాల్లోనే అన్నీ ఉంటాయి అన్నమాట. మీరు.